చూడండి, వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఆమోసు గ్రంథము ఏడో అధ్యాయము, ఆమోసు గ్రంథము ఏడో అధ్యాయము మొదటి నుండి చదువుదాం. ఆమోస్ ఆమోస్ అనేటువంటి వ్యక్తి ఆ పశువుల కాపరి. ఆమోస్ అంటే ఆయన గేదెల్ని మేపేవాడు, ఆవుల్ని మేపుకుంటేవాడు, చిన్న స్థాయి మనిషి. దేవుడు ఆమోసుని ఎన్నుకున్నాడు. ఎన్నుకుని ఆయన పాత్రగా చేసుకుని కొన్ని ప్రవచనాలు, హెచ్చరికలు అనేక చోట్ల ప్రకటించమని దేవుడు చెబితే, ఆమోసు ప్రవక్తలలో చిన్న ప్రవక్త. ఆయన ఎన్నో ప్రవచనాలు ప్రకటించాడు ఇశ్రాయేలీలకి. అయితే ఆయనకి దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనములో దేవుడు చేయబోతున్న విషయాన్ని బయలుపరిచాడు. బయలుపరిచినప్పుడు ఆమోసు ప్రవక్త అలా కీడు కలగ చేయొద్దు అని చెప్పి దేవునితో పోరాడి దేవుడు మనసునే మార్చాడు. ఆమోసు ప్రవక్త ఆ దర్శనములో అడిగాడు అనమాట. చూడండి, వాక్యంలో చూద్దాం. ఆమోసు గ్రంథము ఏడో అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు మనం చదువుకుందాం. అందరూ బైబిల్ తెరవండి, నాతో చదవండి. Study one two three. కడవరి గడ్డి మొలుచునప్పుడు ప్రభు అయిన యెహోవా మిడతలను పుట్టించి దర్శన రీతిగా దానిని నాకు కనపరచెను. ఆ గడ్డి రాజునకు రావలసిన కోత అయిన తర్వాత మొలిచినది. నేలను మొలిచిన పచ్చిక ఎంతయు ఆ మిడతలు తినివేసినప్పుడు ప్రభువైన యెహోవా నీవు దయచేసి క్షమించుము, యాకోబు కొద్ది జనములు గలవాడు, అతడెలాగు నిలుచును అని నేను మనవి చేయగా యెహోవా పశ్చాత్తాపడి అది జరగదని సెలవిచ్చెను. ఆమేన్, హల్లెలూయా.